బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం మెట్లపాలెం గ్రామంలో ఇంటింటా సూపర్ సిక్స్ ఎన్నికల ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు, అమలాపురం పార్లమెంటు అభ్యర్థి గంటి హరీష్ మాధవ్ అలాగే బాలయోగి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న సందర్భంగా పెద్ద ఎత్తున అపూర్వ స్పందన వస్తుందని, వైసీపీ అరాచక పాలన అంతమొందించి ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని, రాజధాని అమరావతి నిర్మాణం కోసం, పోలవరం ప్రాజెక్టు ముందుకు సాగడం కోసం, యువత భవిష్యత్తు కోసం వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపి కూటమిని అధికారంలోకి తీసుకురావడం తథ్యమని పేర్కొన్నారు.
అవి కూడా క్యాలెండర్ కూడా ఇవ్వండి. ఇంకో క్యాలెండర్. అబ్బాయి హరీష్ గారు, బాలయ్య గారు ఎంపీ గారు ఉండేవారు కదా మనకి.